మాస్ మహారాజా రవితేజ మనసుకు నచ్చాలే గాని ఛాన్సులు ఇవ్వటంలో ముందు వరుసలో ఉంటాడు. అలాంటి లక్కీ ఛాన్స్ని కొట్టేశాడు డైరెక్టర్ సుధీర్ వర్మ. స్వామిరారా చిత్రంతో డైరెక్టర్గా సినీ రంగ ప్రవేశం చేశాడు సుధీర్ వర్మ. విభిన్నమైన కథలు, వైవిధ్యమైన స్క్రీన్ ప్లేలతో చక్కని దర్శకునిగా పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం రవితేజతో రావణాసుర అనే చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రం రూపకల్పనలో సుధీర్ వర్మ క్రియేటివిటీని చూసి ఎంతో ముచ్చటపడ్డాడట రవితేజ. రావణాసుర చిత్రం రిలీజ్ కాకముందే సుధీర్ వర్మతో మరో చిత్రం చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు రవితేజ. రామారావు ఆన్ డ్యూటీ చిత్రాన్ని నిర్మించిన సుధాకర్ చెరుకూరి ఈ కొత్త ప్రాజెక్టుకి నిర్మాతగా వ్యవహరించనున్నాడు. రావణాసుర చిత్రంలో సుధీర్ వర్మ తనదైన టేకింగ్తో కథనాన్ని ఆసక్తిగా మలిచాడట. ఊహించని ట్విస్టులతో స్టైలిష్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రం రూపొందుతోందని సమాచారం. రవితేజని మునుపెన్నడూ చూడని సరికొత్త పాత్రలో చూపిస్తున్నాడట సుధీర్ వర్మ. అందుకే అతని టాలెంట్ని ప్రోత్సహిస్తూ మరో చిత్రానికి డైరెక్షన్ చేసే అవకాశాన్ని కల్పించాడు రవితేజ. ప్రస్తుతం రవితేజ నటించిన ధమాకా చిత్రం రిలీజ్కి ముస్తాబైంది. టైగర్ నాగేశ్వరరావు చిత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది.